హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇడ్లీ మెత్తగా సింపుల్గా ఎలా చేసుకోవాలో అని చూద్దాం. మీకు గ్రైండర్ వేసే టైం లేదా? అయితే ఈజీగా ఇడ్లీ మృదువుగా తెల్లగా రావాలన్నా వీడియోలో చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ మినపగుళ్ళు బౌల్లో పోసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. పప్పు నానబెట్టుకున్నప్పుడే రవ్వ కూడా ఒక గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసు చొప్పున రవ్వ కూడా నానబెట్టుకుందాం. మీరు గ్రైండర్ వేసుకున్నట్లయితే ఒక గ్లాసుకి 3 గ్లాసులు రవ్వ నానబెట్టుకోవచ్చు. 3-4 గంటలు పప్పు నానితే సరిపోతుంది. ఎక్కువ నానిన మినపప్పు జిగురు వాటర్లోకి వెళ్ళి ఇడ్లీలు సాఫ్ట్గా రావు. చూశారుగా పప్పు ఎంత బాగా నానిందో. ఇప్పుడు నేను కడిగిన పప్పుని మిక్సీ జార్లోకి తీసుకుని 2 సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నాను. ఒకేసారిగా చాలదు కాబట్టి మిక్సీ వేసే అప్పుడు చల్లటి నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకుంటే కండ రాకుండా కలర్ మారకుండా ఇడ్లీ తెల్లగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మిక్సీ పట్టిన మినపప్పు జిగురు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ రవ్వ 3 లేదా 4 సార్లు బాగా కడిగి తీసుకున్నాను. సన్నగా రవ్వ ఉన్నది వాడినట్లయితే ఇడ్లీలు బాగా వస్తాయి అని గుర్తించాలి. రవ్వ గట్టిగా పిండి మినప జిగురులోకి వేసి కలుపుకోవాలి. కలుపుకున్న గిన్నె మూత పెట్టుకుని ఫర్మెంటేషన్ చేసుకుందాం. చూడండి, మార్నింగ్కి లేచి చూశాక ఎంత బాగా ఫర్మెంటేషన్ అయ్యిందో. ఇప్పుడు పిండిలోకి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకుందాం. ఇడ్లీ వేసుకునే ముందు ఇడ్లీ పాత్రలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టి బాయిల్ అయ్యి అవ్వనిద్దాం. ఇడ్లీ ఇలా చేస్తే ఫాస్ట్గాను ఉడుకుతాయి, పొంగి బాగుంటాయి. చూడండి, వాటర్ బాయిల్ అయ్యింది కదా. ఇప్పుడు ఇడ్లీ రేకులు నీళ్లతో తడుపుకుని ఇడ్లీ వేసుకుందాం. ఇలా చేయటం వల్ల ఇడ్లీ అంటుకోకుండా వస్తాయి. అన్ని రేకులు పిండి పెట్టేసి మూత పెట్టేసుకున్నాను. ఇడ్లీ ఉడికేలోపు గ్యాస్తో పని లేకుండానే చట్నీ చేసేసుకుందాం. అర్ధగంట ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, కొబ్బరి ముక్కలు, జీలకర్ర, సాల్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకుందాం. నేను వెల్లుల్లి తర్వాత వేశాను, వీడియో తీసే అప్పుడు మర్చిపోయాను, గమనించగలరు. మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిపప్పు, కరివేపాకు వేసుకుని ఒక వెల్లుల్లి రెబ్బ వేసుకుని తాలింపు వేసి చట్నీలో కలుపుకోవాలి. ఇడ్లీ పెట్టే అప్పుడు రేకులు అడుగున తడిపి స్పూన్ కూడా నీళ్ళల్లో తడిపి తీయటం వల్ల ఇడ్లీ అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకుని కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చితో చేసిన గ్రీన్ చట్నీ, కొబ్బరి చట్నీ, నెయ్యి వేసుకుని తింటే ఉంది స్వర్గమే. సో చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే మెత్తగా తెల్లగా వచ్చేలా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి, యూజ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వంటలతో మళ్ళీ కలుద్దాం.